Sangareddy జిల్లా జహీరాబాద్ రైతులు మహాధర్నాకు సిద్ధమవుతున్నారు. బకాయిల బిల్లు, కార్మికుల బిల్లుల గురించి జహీరాబాద్ నియోజకవర్గంలోని చెరుకు రైతులు నిరసన చేపట్టనున్నారు. ఈ ధర్నాకి వామపక్షాలు మద్దతు పలికారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి దుర్గారెడ్డి అందిస్తారు.
చక్కెర ఫ్యాక్టరీ అంటే ప్రపంచానికి ఒక తీపిని అందించిన ఆ కార్మికులు, ఆ రైతులు చేదు అనుభవాన్ని చూస్తున్నారు. వాళ్ళ కష్టాలేంటి, వాళ్ళకు వచ్చిన నష్టాలేంటి, ప్రభుత్వ అధికారులు ఎందుకు చేయలేకపోతుంది? 13 కోట్లు రైతులకు బకాయి ఇవ్వాల్సింది ఉంది, ఫ్యాక్టరీని సీజ్ చేశారు, లేదా ఫ్యాక్టరీని అమ్మకం వేలం పెడుతున్నామని చెప్తున్నారు. జిల్లా కలెక్టరు, రాష్ట్ర ఆర్థిక ఆరోగ్య శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కూడా వీళ్ళ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పి పలుమార్లు వీళ్ళ దగ్గరకు వచ్చి చెప్పారు. అయినా వీళ్ళు ఇక్కడికి వచ్చి ధర్నా దీక్షలు చేస్తున్నా కానీ సమస్య పరిష్కారం అవడం లేదు. నిజంగానే వీళ్ళ సమస్యలు ఏంటి, ఎందుకు పరిష్కారం చేయలేకపోతారో వాళ్ళ మాటల్లో విందాం. నిజంగానే మీరు ఇక్కడికి వచ్చారు, అసలు వాస్తవం ఏం జరుగుతుంది, ఎందుకు ఫ్యాక్టరీ మూసేశారు, అసలు మీకు రావాల్సిన బకాయిలు ఎంత?
మాకు బకాయిలు వచ్చేసి పిఎఫ్ డబ్బులు కట్టలేదు, ఇప్పటి వరకు ఎల్ఐసీలు కట్టలేదు, 4 నెలల ఓటీ పైసలు ఇచ్చేది ఉంది. 5 నెలల సంది మేము కంపెనీ బయట ఉన్నాము. ఇప్పటి వరకు పలుమార్లు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినా, డీసీఎల్ గారి దగ్గరికి వెళ్ళినా ఇక ఇస్తాం అగ ఇస్తాము, ఫ్యాక్టరీ అమ్మిస్తాం అంటున్నారు. కానీ ఇప్పటి వరకు మాది ఎవరు పట్టించుకునే లేదు. మాకు జీతాలు లేక మేము రోడ్ల మీద ఉన్నాము. మరి ఎన్ని ఇది అమ్ముతామంటుర్రు. ఇప్పటికే ముంగటున్న కాలనీ అమ్మేసిర్రు, ఎనుకున్న భూమి అమ్మేసిర్రు. ఇప్పుడు ఒక లారీలు నిలబడి యాడ అమ్మేస్తే ఈ కొనేవాళ్ళు కూడా ఎవరు ఫ్యాక్టరీ కొనరు, ఈ ఫ్యాక్టరీ కూడా నడవదు. మరి ఇక్కడ రైతులకు అందరికి ఇబ్బంది అవుతుంది. మేము దాదాపు పర్మనెంట్ ఎంప్లాయ్, కాంట్రాక్ట్ ఎంప్లాయ్ కలిసి 400 వరకు ఉన్నాము. 400 మందిది రోడ్ల మీదకి వస్తాం కాబట్టి మాకు కర్మాగారం నడవాలి. కర్మాగారం నడవాలంటే ఇప్పుడు త్వరలోనే కర్మాగారం నడవాలి. మాకు 5-6 నెలల నుంచి వర్క్ ఉంటుంది అక్కడ. ఎవరికి రైతులు కూడా ఏమంటారు అంటే మా పైసలు మాకు ఇవ్వమంటే 18 ఎకరాల భూమి అమ్మిస్తామంటారు. 18 ఎకరాలు అమ్మితే ముంగట ఫ్యాక్టరీ ఎట్లా నడుస్తుంది, వచ్చే లారీ లేడని పెడతారు. మరి గవర్నమెంట్ మాకు తెలంగాణ రాకముందు నిధులు నియామకాల గురించి పోరాడతాం, నియామకాలు వస్తాయని చెప్పినాము. ఇప్పుడు తెలంగాణ వచ్చినాక కూడా అక్కడ మెదక్ ఫ్యాక్టరీ కూడా ఇప్పటివరకు తెరవలేదు. మరి ఇక్కడ జహీరాబాద్ అంటేనే చెరుకు, చెరుకు అంటేనే జహీరాబాద్ అని చెప్పేసి ప్రపంచం మొత్తం తెలుసు. మరి అలాంటిది ఇప్పుడు రైతులు 400 మంది రోడ్ల మీద ఉంటే 5 నెలల సంధి పలుమార్లు కలెక్టర్ ఆఫీస్ కానీ మండల ఆఫీస్ కానీ డీసీఎల్ కానీ వెళ్తే ఇప్పటి వరకు కార్మికుల గురించి మాట్లాడిందే లేదు. మీరు లేకపోతే లారీలు ఆపిరు, మీకు ఎవరు ఆపమన్నారు, మీరు మేము ఇచ్చినామా మీకు ఉద్యోగము, మీరు మాకెందుకు అవుతాం, కలెక్టర్ మమ్మల్ని బెదిరిస్తున్నాడు. మరి మేము ఎవరికి చెప్పుకోలే. కలెక్టరు ఇక్కడ ఉన్న నాయకులు మాత్రమే వీళ్ళు ముక్కలు ముక్కలు ఉందామనుకుంటారు. ఈ నాయకులకు ఆ యొక్క స్థలం మీద కన్ను పడ్డది, రేపొద్దుగల నిమ్స్ అయితే దాని రేట్ వస్తుందని చెప్పేసి వీళ్ళే ముంగట ఒకళ్ళు కొందరు వెనుకొకళ్ళు కొండి ఈ యొక్క మేనేజ్మెంట్కు అమ్మనివ్వకుండా లేకపోతే మేనేజ్మెంట్ నడపకుండా ఇప్పుడు ఇన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు, ఎక్కడెక్కడో ఎలక్షన్లు పెడుతున్నారు. మరి దీన్ని కొన్ని కోట్లు కేటాయించండి. ఇక్కడ వారు 400 500 మంది పరోక్షంగా మరి రైతులు అక్కడ ఉన్న హోటళ్ళు అక్కడ ఉన్న చుట్టుముట్టు 10-10 ఊళ్ళో బతుకుతారు. ఎంతోమంది రైతులు ఈ ఫ్యాక్టరీ ఇట్లా నడవకపోతే ఇక్కడ ఉన్న రైతులు ఇప్పుడున్న చెరుకు ప్రకారము ఇక్కడ ఎవ్వరు కూడా 10-15 వందలు కూడా టన్ను ఎవరు కొనరు. ఇది ఆలోచించి కర్మాగారం అమ్మడం కాదు, ఇది నడిపివ్వడానికి మనకు మేనేజ్మెంట్ గవర్నమెంట్ ముందుకు రావాలి. రైతులు ఆదుకుంటామని చెప్పేసి ఇది రైతు ప్రతిపక్ష పార్టీ అని చెప్పేసి చెప్పే కేసీఆర్ గారు మరి మాకు ఇప్పుడు ఏం చేస్తున్నాడు? 5 నెలల సంది మేము ఏం తినాలి, ఎక్కడ తినాలి, మాకేం మా బతికేమదని చెప్పేసి ఆలోచించి గవర్నమెంట్ మాకు ఏదన్నా ముందు చూపు చూపెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాం. లేకపోతే దీనికి మేము రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తామని చెప్పేసి చెప్తున్నాం సార్.
సార్, కార్మిక సోదరులకు అందరికీ నమస్కారం. సార్, కార్మికులకు అన్యాయం చేసిన ఈ గవర్నమెంట్ సార్, మాకు గుట్ల కలెక్టర్ ఆఫీస్కి పోతే కలెక్టర్ ఆఫీస్లో గుట్ల మీకు పేమెంట్ ఇప్పిస్తాము, మీకు మేము రక్షణ కల్పిస్తాము అని చెప్పారు. అక్కడ పోతే గుట్ల మాకు న్యాయం కలగలేదు. తర్వాత రైతుల పేమెంట్ గురించి ఫ్యాక్టరీని చీలికలు చేసి అమ్మడం జరుగుతున్నది. దానికి గవర్నమెంటే సహకరిస్తున్నది. అయితే ఇక్కడ ఉన్న కేన్ అంతా ఎక్కడ డెవలప్మెంట్ ఎక్కడ పంపిస్తారు, దాని ఏం చర్యలు ఏం తీసుకుంటలేరు. గవర్నమెంట్ ఏంది ఏకపక్షంగా పోతుంది. ఇక్కడ ఉన్న 10 లక్షల క్రషింగ్ ఉన్నది, 10 లక్షల కేన్ ఉంది. ఇక్కడ కేనున్న ఫ్యాక్టరీని మూసేయడం అనేది ఎంత విడ్డూరమో గవర్నమెంట్కే తెలవాలి. అది ఏది కేన్ లేదు, ఇది ఇక్కడ పండదు అనే పరిస్థితుల్లో ఫ్యాక్టరీలో మూసేయొచ్చు. 10 లక్షల పేమెంట్, 10 లక్షల కేన్ ఉంది. 10 లక్షల కేన్ ఉండంగా కూడా ఫ్యాక్టరీని మూసేయడం అంటే ఎంత అన్యాయం సార్ ఇది. రైతులు 200 మంది రైతులు, 2 లక్షల పంట ఇక్కడ ఉన్న రైతులు అన్ని ఎకరాలు కూడా ఇప్పుడు వేస్ట్ అయిపోతుంది. వేరే ఫ్యాక్టరీలకు పోవాలంటే 1500కు 2000కు తీసుకుంటారు. ఇక్కడ ఫ్యాక్టరీ బంద్ అయితే 1500కు మీరే కొట్టుకొని తీసుకొని రండి అంటారు. అప్పుడు రైతులు ఊరేసుకునే పరిస్థితి ఉన్నది. అందరు రోడ్ల పాలు కావాలని చూస్తున్నాడు. అంటే ఇది అన్యాయం కాదు సార్.
అదేవిధంగా మనం చూడొచ్చు, ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రపంచంలో వచ్చే ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో అందరూ కూడా పరిశ్రమలు పెట్టుకోవడానికి గ్రీన్ మ్యాట్ వేసినామని చెప్తున్నది. ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీని మాత్రం షుగర్ ఫ్యాక్టరీని మూసేసింది, దాన్ని చర్చించే ప్రయత్నం లేదని చెప్పి అక్కడ స్థానికులు, అదేవిధంగా కార్మికులు, రైతులు కూడా చెప్తున్నారు. ఇక్కడ ఉన్నవే కాదు, ఇక్కడ చెరుకు జహీరాబాదు, అదేవిధంగా Sangareddy District లో మెదక్లో ఉండే 2 షుగర్ ఫ్యాక్టరీలను కూడా మూసేసింది. గతంలో తెరుస్తామని చెప్పి ఇప్పటివరకు 2014 నుంచి కూడా మెదక్ మూసేసే ఉంది. అదేవిధంగా ఎలక్షన్లో కూడా హామీ ఇచ్చి వచ్చిన పద్మాదేవేందర్ కూడా చేయలేకపోతుంది. చెరుకు ఫ్యాక్టరీని మూసేసిన ఫ్యాక్టరీని తెరవలేకపోతుంది. అదేవిధంగా జహీరాబాద్లో ఉన్న ఫ్యాక్టరీని కూడా మూసేశారు. ఇక్కడ నిమ్జు పరిశ్రమ ఏర్పడుతుంది, దాని దగ్గర ఉన్న యొక్క ఆ పరిశ్రమకు సంబంధించిన స్థలాలను కూడా అమ్ముకోవడానికి చూస్తున్నారని చెప్పి వాళ్ళు ఎంత ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఇక్కడ కార్మికులు, అదేవిధంగా రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.